Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు. ఇక రేషన్ కార్డులదారులకు వచ్చినటువంటి ఆ శుభవార్తలు ఏంటి, అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు చూస్తున్న పాత రేషన్ కార్డులు ఉన్నవారు వెంటనే కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా cm revanth Reddy గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక ఇప్పటికే ఆయన ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రకటించారో ఆరు గ్యారంటీలను కూడా మనకు అమలు కావాలంటే తప్పకుండా మీకు అందరికీ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలని, ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని కూడా cm revanth Reddy గారు హామీ ఇచ్చారండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఆరు గ్యారంటీలలో ఇప్పటికే రెండు గ్యారంటీలను అయితే అమలు చేయడం జరిగింది. ఇక మరొక నాలుగు గ్యారంటీలను అమలు చేయబోతున్నారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ప్రజలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. అంటే చాలామందికి కొత్త రేషన్ కార్డులు లేక ఈ యొక్క పథకాల డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలు పెట్టబోతున్నారు. ఇక ఈ నెలలోనే మనకు ఆగస్టు నెలలోనే మీరు మీ సేవా సెంటర్ల ద్వారా ఆధార్ కార్డు మిగిలినటువంటి ఆధారాలతో మీరు దరఖాస్తు అనేది చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.